తరతరాలుగా ముదిరాజులు అణిచివేతకు గురవుతూ ఉన్నారు. మరి మేము పేరుకే రాజులము తప్ప ఆ వెనకటికి ఏదో పాట ఉన్నట్టు రాజులం ముది రాజులం మేము దేశమూల వాసులం బంటులం మేము తెనుగులం నాడు రాజ్యాలు ఏలిన రాజులు అనేది కేవలం ఇది మాటలకు పాటలకు అవసరానికి వస్తుంది తప్పితే మరి జీవితాన్ని కొనసాగించే దాంట్లో, మరి కుటుంబం నడిచే దాంట్లో, మరి బాగుపడే దాంట్లో దేనికి కూడా ఇది ఉపయోగపడతలేదనేది అందరికీ తెలిసినటువంటి విషయము. మరి మొన్ననే మరి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్నటి ఎలక్షన్లలో మాట ఇచ్చారు. మరి ముదిరాజులు ఏళ్ళ తరబడి రిజర్వేషన్ కోసం వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు, పోరాటం చేస్తూ ఉన్నారు. దీని మీద నేను తక్షణమే చర్యలు తీసుకొని మా గవర్నమెంట్ రాగానే బీసీడీ నుంచి ఏలోకి మారుస్తూ ఏదైతే అప్పుడు గౌరవ కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు జీవో 15 2009 ఏదైతే జీవో ఇచ్చిండో ఆ యొక్క జీవోని అమలు పరుస్తూ ముదిరాజులకు తగు న్యాయం చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు గడిచిపోతుంది కాబట్టి నీకు గుర్తు చేస్తూ ఉన్నాము, కార్పొరేషన్ ఇచ్చి చేతులు దులుపుకుంటా అంటే ఇది కుదరదు. మా భవిష్యత్తు, మా ఆకాంక్ష మేము బీసీడీ నుంచి ఏలోకి మారాలి. మమ్మల్ని తక్షణమే బీసీడీ నుంచి ఏలోకి మార్చి మాకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. గత 40-50 సంవత్సరాలుగా ఈ యొక్క అంశం మీద పోరాటం చేస్తూ ఉన్నాము. మరి గతంలో మా అధినాయకులు కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారు మరి ఆయన మొదలుపెట్టినటువంటి పోరాటం కొనసాగుతూనే ఉంది. మరి ఆయన కీర్తి చేతులు అయినా కూడా మా పోరాటం అనేది ఆప్తలేము, ఆగదు. మొన్న తెలంగాణ ఉద్యమం ఏ విధంగానైతే నడిచిందో అంతకు మించి నడిపిస్తాము. ఎందుకంటే ఓపిక కొద్దీ మేము అడగాల్సినటువంటి పద్ధతిలో అడుగుతూ ఉన్నాము. శాంతియుతంగా మేము అందరికీ మెమోరాండాలు ఇస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఇవాళ చిన్నకోడూరు మండల తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి దీని ఆధారంగా తక్షణమే మీరు ఇచ్చిన మాటకు కట్టుబడి ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి మార్చి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. లేకుంటే కనుక నిన్ను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఎక్కడికక్కడ కట్టడి చేస్తాము. ఒక్క ర్యాలీ తీస్తే తెలంగాణలో ఏం జరిగిందో ప్రతి ఒక్కరికి తెలుసు. అంతకు మించి చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణ
సంఘం పెద్దలు వారి యొక్క రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బీసీడీ నుండి బీసీఏలకు చేర్చే అంశం చిరకాల కోరిక, ముదిరాజులకు సంబంధించినటువంటి చిరకాల కోరిక, కోరికనే కాదు అది. తద్వారా బీసీడీ నుండి ఏలకు మార్చగలిగినట్లయితే అనేక ఉద్యోగ అవకాశాలు మా యొక్క భవిష్యత్ తరాలకు అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు బీసీడీ నుండి బీసీఏలకు చేర్చే అంశం మీద మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో, అన్ని మండలాలలో ఎంఆర్ఓ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు గౌరవ పెద్దలు చిన్నకోడూరు మండల నాయకులు, తెలంగాణ ముదిరాజ్ మహాసభ, తెలంగాణ ముదిరాజ్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు జంగిరి సీనన్న ఆధ్వర్యంలో మరి నంగునూరు మండల ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మరి రిప్రజెంటేషన్ చిన్నకోడూరు మండల ఆఫీస్కి వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ముదిరాజ్ సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి యొక్క కార్యక్రమంలో.